Hi my dear students or my friends, introduction ఏం పెట్టుకోకుండా డైరెక్ట్ పాయింట్లోకి వచ్చేస్తాను. సో ప్రజెంట్ ఎక్కువ మంది అభ్యర్థులు రాస్తున్న ఎగ్జామ్ ఏదంటే A P High Court ఆ డిస్ట్రిక్ట్ కోర్ట్స్. సో ఆ డిస్ట్రిక్ట్ కోర్ట్ సంబంధించి సుమారుగా నాలుగు వారాల టైం అయితే ఉంది ఎగ్జామ్కి. సో ఇప్పుడు మనకు ముందున్న అసలు ప్రశ్నలు ఎలా వస్తాయి, అసలు సిలబస్ సరిగ్గా ఆ సిలబస్ని ఫాలో అవుతారా అనే సందేహాలు చాలామంది అభ్యర్థుల్లో ఉన్నాయి. అయితే సిలబస్ విషయానికి వచ్చేటప్పటికి ఎవరైతే ఆల్రెడీ కాంపిటేటివ్ ఫీల్డ్ ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ సిలబస్ మీద బాగా అవగాహన పెంచుకొని ఆల్రెడీ ప్రిపేర్ అవుతూ అలానే మాక్ టెస్టులు రాస్తూ సంసిద్ధమవుతున్నారు. అయితే ఇక్కడ మనకి చాలామంది అభ్యర్థులు గ్యాప్ ఇచ్చి ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి గ్యాప్ ఇచ్చి ఈ యొక్క పరీక్ష రాస్తుంటారు. అంటే పదవ తరగతి అయిన తర్వాత లేకపోతే ఇంటర్ అయిన తర్వాత జీవనోపాధికి వేరే వేరే పొరుగు రాష్ట్రాలకు వెళ్ళి లేకపోతే జాబ్లో జాయిన్ అయ్యి కాంపిటేటివ్ ఫీల్డ్ మొత్తం వదిలేసి సో ఇప్పుడు మళ్ళీ ఆ ఎగ్జామ్ రాసేటప్పుడు వాళ్ళకి సిలబస్ ఏంటి లేకపోతే ఏ ఒక్క టాపిక్ చదవాలి అనే అవగాహన లేకపోవచ్చు. సో వాళ్ళందరి కోసము వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క సిలబస్ అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వాటితో పాటు సిలబస్లో ఇవి చదవాలని కాకుండా ఇవే చదవండి ఇవే వస్తాయని చెప్పి ఈ యొక్క క్లాస్ మీరు వినడం ద్వారా నా యొక్క జ్ఞానం సంబంధించి చెప్పినట్లు చెప్తున్నాను. ఏమంటే సుమారుగా ఇరవై మార్కులు మీ చేతిలో ఉండేటట్లుగా ఈ యొక్క క్లాస్ నేను చెప్తానండి. మొత్తంగా మనకి G S and English, so common paper వచ్చేసి జిఎస్ ఇంగ్లీష్. సో జిఎస్ వచ్చేసి వచ్చేటప్పటికి నలభై మార్కులకు, అలానే ఇంగ్లీష్కి వచ్చేటప్పటికి నలభై మార్కులు. సో ఏ ఒక్క ఎగ్జామ్కి అప్లై చేసినా మీరు కామన్గా వచ్చే పేపర్ అది. సో ఎక్కువగా చాలామందికి ఎనభై మార్కులకే ఉంటుంది. మిగతా స్టెనోగ్రఫీ వీటికైతే అదనంగా రీజనింగు ఇవి జోడించి ఉంటాయి. సో కామన్గా చాలామంది ఫీల్డ్ అసిస్టెంట్ పెట్టిన వాళ్ళకి ఎనభై మార్కులకు ఉంటుంది. ఆ ఎనభై మార్కుల్లో నలభై మార్కులు జిఎస్, నలభై మార్కులు ఇంగ్లీషు. సో మరి ఆ జిఎస్లో ఏముంటాయి సార్ అంటే ఆ జిఎస్లో నలభై మార్కులకు సంబంధించి ఎనిమిది టాపిక్స్ మనం చదువుకోవాలి. నేను క్లియర్గా చెప్తాను అవేం చదవాలి, దాని ఇన్ డెప్త్గా నేను చెప్తాను. అలానే నలభై మార్కులు ఇంగ్లీష్కి సంబంధించి ఎనిమిది టాపిక్స్. సో ఎనిమిది ఎనిమిది ఎన్ని అనేవి పదహారు టాపిక్స్ అయ్యాయి. సో ఆ పదహారు టాపిక్స్ మీద మీరు అవగాహన పెంచుకుంటే మీ యొక్క ఈ యొక్క క్లాస్ సరిగ్గా విన్నట్లయితే మీకు ఇరవై ప్రశ్నల వరకు మీరు క్వశ్చన్ పేపర్ వచ్చిన వెంటనే మీరు పెట్టేయగలరు. సో మరి లేట్ లేకుండా క్లాస్లోకి వెళ్ళిపోతాం.
మనం ఇంట్రడక్షన్ క్లాస్లో చెప్పుకున్నట్లుగానే మొదటి టాపిక్ వచ్చేసి భారత కళలు. సో మనకు మొత్తంగా మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, మొత్తంగా జిఎస్లో ఎనిమిది టాపిక్స్, అలానే ఇంగ్లీష్లో ఎనిమిది టాపిక్స్, మొత్తంగా పదహారు టాపిక్స్లో. అందులో పదహారు టాపిక్స్లో మొదటి టాపిక్ వచ్చేసి భారత కళలు. సో భారత కళల్లో తీసేస్తే కళలు అంటే ఏంటి? సో కళలు అంటే ఏంటంటే ప్రతి జీవిలో, భూమిపై నివసించే ప్రతి జీవిలో ఇమిడి ఉన్న ప్రత్యేకమైన నైపుణ్యాన్నే కళలు అంటాం మనం. సో ప్రతి జీవి ఎందుకన్నానని చెప్ అంటే ఇప్పుడు ఒక్క కాకి తీసుకుందాం, లేకపోతే పక్షులు తీసుకుందాం. పక్షులు ఏం చేస్తాయి? ఒక గూడు కట్టుకుంటాయి. అలా వాళ్ళు అల్లుకునే విధంగా మనుషులు చేయగలరా? చేయలేరు. ఎందుకంటే ఎంతో శ్రమ పడతాయి ఒక కాకి గూడు కట్టుకోవాలంటే. అలానే ఒక కుక్క తీసుకుందాం, ఆ డాగు వాసన పీల్చగలదు, అలా మనిషి పీల్చగలడా? లేడు. సో ప్రతి ఒక్క జీవిలో ఉన్న ప్రత్యేకమైన ఒక నైపుణ్యమే కళ అని చెప్పుకుంటాం. మరి మానవుల్లో తీసుకుంటే ఒకరు డ్యాన్స్ వేయగలరు, ఒకరు పాట పాడగలరు, ఒకరు పెయింటింగ్ వేయగలరు, ఒకరు తన చేతులతో మనము పూర్లు తీసుకుంటే కొబ్బరి ఏదైతే ఉన్నాయో ఆ కొబ్బరి రేకులతో మనము చాప వల్లుతాం, దాంతో పూరిళ్ళు నేస్తారు. సో ఆ చేతి కళలు ఉంటాయి, వాటి అలా వాటన్నిటిని హస్తకళని చెప్పుకుంటాము, చిత్రకళను చెప్పుకుంటాము, ఇలా ఉంటాయి. అలా వచ్చేటప్పటికి ఇండియాకి సంబంధించి అలాంటి కళల్లో ప్రధానంగా ఏవి ఉన్నాయని మనకి ఎగ్జామ్లో అడుగుతారు. సో మనం ఎగ్జామ్ క్లాస్ చెప్పేటప్పుడు ఎలా అంటే క్వశ్చన్ టైప్ మనము క్లాస్ వెళ్ళిపోవద్దండి. సో మనకి భారతీయ కళలు వచ్చేసి మొదటిది వచ్చేసి దృశ్య కళలు, దృశ్య కళలు. రెండవది వచ్చేసి ప్రదర్శన కళలు, మూడవది వచ్చేసి హస్తకళలు. సో మొత్తంగా మూడు కళలు భారతీయ కళలు వచ్చి వచ్చేటప్పటికి మనకి సిలబస్లో చెప్పినది. అయితే దృశ్య కళలోకి ఏమొస్తాయి సార్ అంటే పెయింటింగ్ వస్తుంది. దృశ్యం అంటే చూపించే విధంగా ఏదైతే మనం చూస్తామో దృశ్య కళలు అంటారు. పెయింటింగ్ వస్తుంది. శిల్పాలు ఏదైతే మనం చూస్తామో మన కళ్ళతో చూస్తామో వాటికి సంబంధించి దృశ్యం, దృశ్యం దీంట్లో పేర్లే ఉంది, విజువల్ ఆర్ట్స్. అలానే వాస్తు శిల్పం, ఆ ఆర్కిటెక్చర్ ఏం కట్టారా అని చెప్పుకుంటాం కదా. తా తాజ్మహల్ తీసుకుంటే ఎలా కట్టారా బాబు అని అంటాం, దాన్ని ఆర్కిటెక్చర్ అంటాం. ఇవన్నీ దృశ్య కళల్లోకి వస్తాయి. అందులో మొదటిది వచ్చేసి పెయింటింగ్, రెండవది వచ్చేసి శిల్పకళ, మూడవది వచ్చేసి వాస్తు శిల్పం. సో చిత్రకళకు వచ్చేటప్పటికి మీ క్వశ్చన్లో ఎలా అడుగుతారంటే భీంబెట్కా గుహలు ఎక్కడ ఉన్నాయి, లేకపోతే భీంబెట్కా గుహలకి ఎప్పుడు యునెస్కో వారసత్వ కట్టడంగా ప్రకటించింది అని మనకు అడుగుతారు. సో భీంబెట్కా ఏంటంటే మధ్యప్రదేశ్లో ఉన్న అతి పురాతనమైన గుహల్లో ఇది ఒకటి. అక్కడ పెయింటింగ్ చిత్రాలు అనేవి మనకు కనబడతాయి భీంబెట్కా రాతి గుహలో. సో దాన్ని ఎప్పుడు యునెస్కో గుర్తించిందంటే రెండు వేల మూడులో గుర్తించని మనకి ప్రశ్న రావచ్చు. అలానే దీని పరంగా అజంతా ఎల్లోరా గుహలు మనకి చిన్నప్పుడు క్లాసులో మనం చెప్పుంటారు. ఈ అజంతా ఎల్లోరా గుహలకు సంబంధించి ఎప్పుడు వరల్డ్ హెరిటేజ్ సైట్గా ప్రకటించింది యునెస్కో అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడు. అజంతా ఎల్లోరా గుహలు ఎక్కడున్నాయని మనకు అడుగుతారు. ఎక్కడున్నాయంటే మహారాష్ట్ర. సో ఇలా మనకి ఇవేవి మనకు అడగకపోతే యునెస్కో ప్రధాన కార్యాలయం ఎక్కడుందని మనం జీకే పరంగా కూడా ప్రశ్న రావచ్చు. సో యునెస్కో ప్రధాన కార్యాలయం ఎక్కడుందంటే ఫ్రాన్స్లోని ప్యారిస్లో ఉంది. ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్. ఇటీవల ప్యారిస్లో ఏం జరిగాయి మనకు అడుగుతారు. సో ప్యారిస్ ఒలింపిక్స్ జరిగాయి. అలానే ప్యారిస్ ఒలింపిక్స్లో ఇండియా యొక్క స్థానం ఎంతంటే డెబ్బై ఒకటవ స్థానం. వెరీ వెరీ ఇంపార్టెంట్. మనకి ఇక్కడ మనం నేర్చుకునేటప్పుడు దానికి ఇంటర్లింక్ చేస్తూ చదువుకోవాలి. ఏదైతే మనం చదువుతున్నామో ఆ టాపిక్ ఇంటర్లింక్ చేసుకుని చదువుకుంటే exam will be easy. So మనకి ఇంకా చిత్రాల్లో ఇంకా ప్రజా గిరిజన చిత్రకళలు కూడా ఉంటాయి. ఆ కళల్లో మనకి బీహార్లో ఏ పెయింటింగ్ ఫేమస్ అని మనకి అడుగుతారు. సో బీహార్లో మధుబాని పెయింటింగ్ అనేది మనకి ఫేమస్. అలానే వార్లీ పెయింటింగ్ ఎక్కడ ఫేమస్ అంటే మహారాష్ట్ర. అలానే పట్టచిత్ర పెయింటింగ్ ఎక్కడ ఫేమస్ అని మనకు అడుగుతారు. సో ఒడిశా రాష్ట్రం. అలానే గోండ్ అనే చిత్రకళ ఎక్కడ ఫేమస్ అంటే మధ్యప్రదేశ్. సో మనకి చిత్రకళకు సంబంధించి వీటిపై మనకు ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది. సో మనం చదువుకున్నప్పుడే దాన్ని రివిజన్ అయ్యే విధంగా నేను సిలబస్ అనేది వివరిస్తున్నానండి. అలానే దృశ్య కళలు రెండవది వచ్చేసి శిల్పకళ. సో స్కిల్ శిల్పకళలో వచ్చే వచ్చేటప్పటికి నృత్యముగ్ధ యువతి ఏ నాగరికతలో మనం చూడవచ్చు అంటే సింధు లోయ నాగరికత లేదా హరప్ప నాగరికత అన్నా సింధు లోయ నాగరికత అన్నా ఒకటే. లేకపోతే పురోహితుని విగ్రహము ఎక్కడ కనబడిందంటే సింధు లోయ నాగరికతలో కనబడింది. అలానే అశోక స్తంభాలు ఏ కాలంకి సంబంధించింది అని మనకు అడుగుతారు. మౌర్య కాలంకి సంబంధించి మనకి తెలుసుకోవాలి. అలానే శాస్త్రీయ హిందూ శిల్పం కళ కళకు సంబంధించింది ఏ కాలంకి సంబంధించిందంటే గుప్తుల కాలం. లేకపోతే చోళుల కాలంకి సంబంధించి ఏ ఏ విగ్రహం గుర్తించండి అని మనకి అడుగుతారు. సో కంచు నటరాజ విగ్రహం, కంచు నటరాజ విగ్రహం. సో రెండు కళలు అయిపోయాయి. ఇంకా దృశ్యకళలో మూడవది వచ్చేసి వాస్తు శిల్పం. సో కొన్ని కట్టడాలకు ఇప్పటికీ మనకు కనిపిస్తుంది ఎలా కట్టారా బాబు అని. సో భారతదేశంలో అలాంటివి ఎన్నో ఉన్నాయి. సో వీటి మీద మనకి మోస్ట్ ఎక్స్పెక్టెడ్గా కొన్ని అడుగుతారు. ఆ మోస్ట్ ఎక్స్పెక్టెడే మీకు మీ ముందు పెట్టాను నేను.
సో వాస్తు శిల్పంకి సంబంధించి, ఆర్కిటెక్చర్కి సంబంధించి పూర్వకాలంలో ఎక్కువ ఏంటంటే హిందూ దేవాలయాల్లో ఖజురహో, కోనార్క్ సూర్య దేవాలయం మనకి చూడవచ్చు. సో కోనార్క్ సూర్య దేవాలయం ఏ రాష్ట్రంలో ఉందని అడుగుతారు. సో ఎక్కడంటే ఒడిశా. అలానే మాజీ యుగ కాలంలో ఏ ఆర్కిటెక్చర్ శైలి ఉందంటే ఇస్లామిక్ శైలిలో కొన్ని కట్టారు. అందులో కుతుబ్ మినార్ ఒకటి, తాజ్మహల్ అనేవి ఫేమస్గా ఇప్పుడు మనం చూస్తున్నాము. సో ఆధునిక కాలం అంటే బ్రిటిష్ అండ్ ఆధునిక నిర్మాణ శైలి మనం ఆర్కిటెక్చర్ మనం ఇప్పుడు చూస్తున్నాం. అని అంటే ఇండియన్ ఆర్కిటెక్చర్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. అవి దృశ్య కళలకు సంబంధించి. సో ఈ దృశ్య కళలో మనకి మెయిన్గా ఏవి మనం గుర్తుంచుకోవాలంటే ఈ చిత్రకళ పెయింటింగ్స్ ఉన్నాయి కదా, అది వెరీ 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 ఇంపార్టెంట్. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. బీహార్లో ఏ చిత్రకళ ఫేమస్ అంటే మధుబాని, మహారాష్ట్రలో ఏ చిత్రకళ ఫేమస్ అంటే వార్లీ, ఒడిశాలో ఏ చిత్రకళ ఫేమస్ అంటే పట్టచిత్ర, అలానే మధ్యప్రదేశ్లో ఏ ఇది ఫేమస్ అంటే గోండు, అలానే అజంతా ఎల్లోరా గుహలు ఎక్కడంటే మహారాష్ట్ర, అంబేద్కర్ రాతి గుహలు ఎక్కడంటే అది మధ్యప్రదేశ్. సో మనం సిలబస్ చదివేటప్పుడే సిలబస్తో పాటు రివిజన్ అయిపోయే విధంగా నేను చెప్తున్నానండి. సో క్వశ్చన్ టైప్ మనం వెళ్తుంది క్లాసు. ఇక రెండు కళల్లో, భారతీయ కళల్లో రెండవది వచ్చేసి ప్రదర్శన కళ. సో పర్ఫార్మింగ్ ఆర్ట్స్ అని చెప్పుకుంటాం. సో అందులో మొదటిది వచ్చేసి నృత్య కళ. సో నృత్య కళలో భారతీయ సం భారతదేశానికి సంబంధించి శాస్త్రీయ నృత్యాలు కొన్ని ఉన్నాయి. ఆ శాస్త్రీయ నృత్యాల్లో మనకి ఇలాగ అడుగుతారు, తమిళనాడు రాష్ట్రానికి సంబంధించి ఏ నాట్యం అంటే భరతనాట్యం. అలానే కథక్ అనేది ఏ రాష్ట్రపు నృత్యం అంటే ఉత్తరప్రదేశ్, యూపీ. అలానే కథక్కలి అనేది, అలానే మోహిని నాట్యం, కథక్కలి మోహిని నాట్యం అని ఏ రాష్ట్రానికి సంబంధించిన నృత్య కళలు అంటే కేరళ. అలానే కూచిపూడికి సంబంధించి ఏ రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్. ఒడిస్సీ అనేది ఒడిస్సా, అందరికి తెలిసే ఉంటుంది. మణిపూర్ అంటే మణిపూర్ రాష్ట్రానికి సంబంధించి. సత్రి అనే నాట్యము ఏ రాష్ట్రానికి సంబంధించిందో మనకు అడుగుతారు. సో ఆన్సర్ వచ్చేసి అస్సాం రాష్ట్రానికి సంబంధించింది. అలానే జ కింది జానపద నృత్యాలను గమనించండి సో అని మనకి ప్రశ్న రావచ్చు. సో పంజాబ్లో ఏ ఒక్క జానపద నృత్యం ఫేమస్ అని మనకు అడుగుతారు, అంటే బాంగ్రా. అలానే గుజరాత్లో ఏ జానపద నృత్యం అనేది అడుగుతారు, గర్భా. అలానే ఘూమర్ అనేది ఏ రాష్ట్రపు జానపద నృత్యం అని మనకు అడుగుతారు. సో రాజస్థాన్కి సంబంధించింది ఆ నాట్యం. సో మనకి ఇక్కడ ఫస్ట్ తెలియాల్సింది ఏంటంటే శాస్త్రీయ నృత్యాలేవి, జానపద నృత్యాలేవి అనేది మనం తెలుసుకోవాలి. ఈ శాస్త్రీయ నృత్యాల్లో భరతనాట్యం, కథక్కు, కథకళి, మోహిని నాట్యం, కూచిపూడి, ఒడిస్సీ, మణిపూరి, సత్రి అనేవి శాస్త్రీయ నృత్యాలు. జానపద నృత్యాలంటే బాంగ్రా, గర్భా, ఘూమర్ రాజస్థాన్, గుజరాత్ గర్భా, పంజాబ్ బాంగ్రా, ఇవి నృత్య కళలు.
ఇక ప్రదర్శన కళల్లోనే రెండవ వచ్చే వచ్చేటప్పటికి సంగీతం. ఈ సంగీతంకి సంబంధించి ఇండియాలో ఉత్తర భారతదేశం సంబంధించానికి సంబంధించి హిందుస్థానీ ఉంటుంది. అలానే దక్షిణ భారత్ సంబంధించి కర్ణాటిక్ సంగీతం అనేది మనం చూడవచ్చు. సో జానపద సంగీతం సంబంధించి ఏముంటాయంటే బౌల్, లావణి, దాండియా ఇవి జానపద సంగీతం సంబంధించినవి. అది ఇండియాలో ఉన్న మెయిన్ వాద్యాలు, సంగీతకు సంబంధించిన వాద్యాలు ఏమంటే సితార్, తబలా, వీణ, మృదంగం, వేణువు. ఈ ఐదు అనేది మనము గుర్తుంచుకోవాలి. ఇక ప్రదర్శన కళలలోనే మూడవది వచ్చేసి ఏంటంటే నాటక కళ. పర్ఫార్మింగ్ ఆర్ట్స్లో మూడవది వచ్చేసి నాటక కళ. సో ఇండియాలో ఉన్న సాంప్రదాయ నాటకాల్లో కర్ణాటకలో ఉన్న నాటక కళ ఏదంటే యక్షగానం. So very very important. ఇటీవల జరిగిన ఎగ్జామ్స్లో మనకి చాలా వరకు అడిగారు. ఇక నోటంకి, నోటంకి అనేది ఏ రాష్ట్రపు నాటక కళ అని అడుగుతారు. సో ఉత్తరప్రదేశ్. తెరుకుత్తు అనేది ఏ రాష్ట్రపు నాటక కళ అని మనకు అడుగుతారు, తమిళనాడు రాష్ట్రం. జాత్ర అనేది ఏ రాష్ట్రానికి సంబంధించిన నాటకం అని అడుగుతారు, బెంగాల్ రాష్ట్రం. భాండా ఫతర్ అనేది ఏ నాటక ఏ రాష్ట్రపు నాటకాలను అడుగుతారు, జమ్మూ కాశ్మీర్. సో ఇది పర్ఫార్మింగ్ ఆర్ట్స్కి సంబంధించింది. ఇక మూడవది వచ్చేసి హస్తకళలు, handicrafts or decorative arts. So హస్తకళ, హస్త అంటే చేతుల్లోతో తయారు చేసే కొన్ని క్రాఫ్ట్స్ అని మనం చెప్పుకుంటాం ఇంగ్లీష్లో. సో అలాంటి సంబంధించి చేత్తో ఏంటంటే మనము చేపలు అల్లుతాం, అలానే మట్టి బొమ్మలు తయారు చేస్తాం. ఇక మీకు ఇంకా బాగా అర్థం అవ్వాలంటే ఏటి కొప్పాక లక్క బొమ్మలు విని ఉంటారు. మన ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి డిస్టిక్లో ఏటి కొప్పాక లక్క బొమ్మ అనేవి అంకుడు కర్రతో చేస్తారు. సో కర్ర బొమ్మలు అని చెప్పుకుంటాం. సో ఇవన్నీ హ్యాండీక్రాఫ్ట్స్లో కింద కింద మనకు వస్తాయి. సో వాటి మీద మనకి ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది. అందులో వస్త్రకళలకు సంబంధించి బాంధాని, ఇటక, కలంకారీ, చికెన్ కారీ. సో ఇక్కడ మనకి పేర్లు ఇచ్చేసి అదే కళకు సంబంధించింది మనకు అడుగుతారు. సో వస్త్రకళలు బాంధాని, ఇటక, కలంకారీ, చికెన్ కారీ అనేది వస్త్రకళలకు సంబంధించింది. ఇక మట్టి పనులకు సంబంధించి బ్లూ పాటర్ అనేది ఏ రాష్ట్రం అంటే రాజస్థాన్ జైపూర్. అలానే టెర్రకోట అనేది బెంగాల్, మట్టి పనులకు సంబంధించి కళలకు సంబంధించి. అలానే లోహ కళలకు సంబంధించింది ఏమంటే బిద్రీ వర్క్, డ్వాక్రా ఆర్ట్. అలానే తేనె పనులకు సంబంధించింది ఏంటంటే శాండిల్వుడ్ కార్వింగ్ అనేది ఏ రాష్ట్రపు తేనె హ్యాండీక్రాఫ్ట్ సంబంధించింది ఏంటంటే కర్ణాటక.
అలానే కాశ్మీర్కి వచ్చేటప్పటికి చెక్క పనులు. ఇక నగలకు సంబంధించింది ఏంటంటే టెంపుల్ జ్యువెలరీ, మీనాకారి, కుందన్ అనేది ఈ హ్యాండీక్రాఫ్ట్స్ నగలకు సంబంధించింది ఉంటాయి. సో మొత్తంగా మూడు కళలు. ఆ మూడు కళల్లో మొదటిది వచ్చేసి దృశ్య దృశ్యకళ, రెండవది వచ్చేసి ప్రదర్శన కళ, మూడవది వచ్చేసి హ్యాండీక్రాఫ్ట్స్. సో టాపిక్ వన్ అయిపోయాయి. సో నేను తర్వాత క్లాసెస్లో దీని మోస్ట్ ఎక్స్పెక్టెడ్ మొత్తంగా మూడు వందల ప్రశ్నలు జిఎస్ అలానే ఇంగ్లీష్ కూడా నేను ఇవ్వడం జరుగుతుందండి. సో టైం తక్కువ ఉంది కాబట్టి ఫస్ట్ సిలబస్ ఎక్స్ప్లెనేషన్ అనేది ఫస్ట్ టైం ముందుగా అయిపోతే ఈ సిలబస్ ఎక్స్ప్లెనేషన్లో మీకు దాదాపుగా ఒక పది మార్కులు ప్రశ్నలు వచ్చే అవకాశం మీకు ఉంటుంది. ఏదైతే ఇంపార్టెంటో అవే నేను చెబుతాను. మీకు టైం మీ మీ టైము నా టైం వేస్ట్ కాకుండా క్లాస్ అనేది సాగుతాయి. సో భారత భౌగోళికం ఇండియన్ జియోగ్రఫీ అనేది సెకండ్ టాపిక్ మనకి. సో ఆ ఇండియన్ జియోగ్రఫీ మీద ఏది కంపల్సరీగా మనకి ఏవి అడుగుతారో అవి ప్రశ్నల రూపంలో మనం మాట్లాడుకున్నాం. సో ఇండియాలోని అనేది ఏ ఖండంలో ఉన్నదంటే ఆసియా ఖండం. అలానే అక్షాంశాలు అంటే ఇవి బేసిక్గా తెలిసి ఉంటాయి అందరికీ. సో మనం అందరం చదువుకుంటున్నాం కాబట్టి. అలానే దీనికి సంబంధించి ఇండియన్ జియోగ్రఫీకి సంబంధించి మెయిన్గా ఇంపార్టెంట్ ఏమిటంటే ఇండియాకి సంబంధించి సరిహద్దు దేశాలు మనం గుర్తుంచుకోవాలి. సో భారతదేశం ఎన్ని దేశాలతో సరిహద్దు పెట్టుకుందంటే ఏడు దేశాలు. సో ఆ ఏడు దేశాల్లో వరుసగా Pakistan, China, Nepal, Bhutan, Bangladesh, Myanmar, Afghanistan. So ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే కింది వానిలో భారతదేశం ఏ దేశంతో ఎక్కువగా సరిహద్దు కలిగి ఉంది అని మనకు అడుగుతారు. అంటే భారతదేశం ఎక్కువగా సరిహద్దు కలిగి ఉన్న దేశం ఏదంటే బంగ్లాదేశ్. మరి భారతదేశము తక్కువ భూ సరిహద్దు కలిగి ఉన్న కంట్రీ ఏంటి సార్ మీకు డౌట్ రావచ్చు. సో ఆఫ్ఘనిస్తాన్ అనేది తక్కువ. సో సుమారుగా నూట పద్నాలుగు కిలోమీటర్ల తక్కువ సరిహద్దు భూభాగం కలిగి ఉంది భారతదేశం ఆఫ్ఘనిస్తాన్తో. మరి భారతదేశంకి సంబంధించి తీరరేఖ పొడవు ఎంత సార్ అంటే పదకొండు వేల తొంభై ఎనిమిది కిలోమీటర్లు. సో ఇటీవల ఇండియన్ గవర్నమెంట్ ఏం చెప్పిందంటే తీరరేఖ పొడవులు వచ్చేసి మళ్ళీ మేము రీసర్వ్ చేయగా ఆ సరిహద్దులు అనేవి పెరిగాయి, కొన్ని రాష్ట్రాలు తగ్గడం జరిగింది, కొన్ని రాష్ట్రాలు పెరగడం జరిగిందని చెప్తున్నారు. సో ఇప్పుడు ప్రజెంట్ ఎక్కువ భారతదేశంలో ఎక్కువ తీరరేఖ పొడవు కలిగి ఉన్న రాష్ట్రాల్లో మొదటి స్థానం ఉన్న రాష్ట్రం ఏదంటే గుజరాత్, జీజే, తర్వాత తమిళనాడు, అలా తర్వాత ఏపీ. సో ఇటు ముందు ఈ సర్వే జరగక ముందు ఏముండేదంటే గుజరాత్ అని మొదటి స్థానం ఉండేది, సెకండ్ ఏపీ ఉండేది, తర్వాత తమిళనాడు ఉండేది. ఇప్పుడు ఏముందంటే గుజరాత్ మొదటి స్థానం, తర్వాత తమిళనాడు, తర్వాత ఏపీ అనేది మనము చూడవచ్చు.
నదుల విషయానికి వచ్చేటప్పటికి భారతదేశంలో ప్రధానంగా ప్రవహించే నదుల కోసం మనకి అడుగుతారు. సో గంగా, యమున, బ్రహ్మపుత్ర, గోదావరి, కృష్ణ, నర్మదా, తప్తి, కావేరి. సో నదులు అంటే మనం చెప్పేస్తాం. సో హిమాలయ నదులు, పీఠభూమి నదులని కింద వాటిలో గుర్తించని మనకు అడుగుతారు. సో హిమాలయ నదులు వచ్చేసి గంగా, బ్రహ్మపుత్ర, పీఠభూమి నదులు వచ్చేసి గోదావరి, కృష్ణ, కావేరి. సో ఇక్కడ మనకి బేసిక్సే మనం తెలుసుకోవాలి, ఎందుకంటే మనము ఎక్కువ చాలా వరకు పోస్టులకు వచ్చేసి పదవ తరగతి ఎలిజిబిలిటీ కాబట్టి మనకి బేసిక్స్ అడుగుతారు. సో మనం మొత్తం డెప్త్ చదివేసి బేసిక్స్ మర్చిపోతే ఎగ్జామ్లో మనం ఏవి రావు మనకి. సో బేసిక్స్ చదువుకోవాలి, తర్వాత డెప్త్ చదువుకోండి. ఇక భారతదేశంలోని రాష్ట్రాలు. సో భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి? ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్ర పాలిత ప్రాంతాలను చెప్పుకోవచ్చు. ఇక పెద్ద రాష్ట్రం వచ్చేసి భూభాగం పరంగా రాజస్థాన్ అనేది పెద్ద రాష్ట్రం, చిన్న రాష్ట్రం వచ్చేసి గోవా. అయితే భా భారత భౌగోళిక విస్తీర్ణం వచ్చేది కింద వాళ్ళు గుర్తించని అడుగుతారు. సో ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్లు. మరి ఉత్తరం దక్షిణం వరకు ఎన్ని కిలోమీటర్లు ఉంటుందంటే మూడు వేల రెండు వందల పద్నాలుగు కిలోమీటర్లు. మరి తూర్పు నుండి పడమరకు ఎంత దూరం ఉంటుంది సార్ అంటే రెండు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కిలోమీటర్లు. మరి హిమాలయాలని ఉత్తర హిమాలయాలకు సంబంధించి ఏ ఏ విధంగా విడగొట్టారు సార్ అంటే మూడు భాగాలుగా విడగొట్టారు. అందులో హిమాద్రి అని, హిమాచల్ అని, శివాలిక్ హిమాలయ అని. So great Himalayas, lesser Himalayas, outer Himalayas. మరి ఉత్తర ఇండియా సమతౌలాలని ఏమంటారంటే పంజాబ్, గంగా, బ్రహ్మపుత్ర సమతౌలాలని చెప్పుకుంటామండి. మరి ముక్ దక్కన్ పీఠకు సంబంధించి ముక్కోణ ఆకారం ఉండే పీఠభూములు ఏమంటే వింధ్య పర్వతాలు, సచిగురులు, మహాదేవ్ హిల్స్. ఇవి ముక్కోణ ఆకారంలో ఉండే పీఠములు కింద వాటిలో గుర్తించండి అని మనకి అడుగుతారు. ఇక తూర్పు ప్రవహించే నదులు మనకి అడుగుతారు. సో కింద వాటిలో బంగాళాఖాతంలో నడిచే నదులను గుర్తించిందంటే గోదావరి, కృష్ణ, కావేరి నదులు అనేవి బంగాళాఖాతంలో కొలుస్తాయి. మరి అరేబియా మహాసముద్రంలో కలిసే నదులను గుర్తించండి అంటే నర్మదా, తపతి, మాహి అనేవి అరేబియా మహాసముద్రంలో కలుస్తాయి. ఇక జలవనరులకు సంబంధించి కొన్ని డ్యామ్కి సంబంధించి మనకు అడుగుతారు. సో భక్త రంగనగర్ ప్రాజెక్ట్ అనేది ఏ రాష్ట్రానికి సంబంధించిన ప్రాజెక్ట్ అంటే కర్ణాటక రాష్ట్రం. నాగార్జున సాగర్ డ్యామ్ అంటే ఆంధ్రప్రదేశ్. భాక్రా నంగల్ డ్యామ్ అంటే ఎక్కడంటే హిమాచల్ ప్రదేశ్. సో భాక్రా నంగల్, భాక్రా నంగల్ వేరు, భక్త రంగనగర్ వేరు. సో భక్త రంగనగర్ ప్రాజెక్ట్ సంబంధించి నీటి పారుదల సంబంధించి ఏంటంటే కర్ణాటక స్టేటు. భాక్రా నంగల్ డ్యామ్ అనేది ఫేమస్ డ్యామ్ అనేది ఇటీవల జరిగిన ఎగ్జామ్స్లో మనకు అడుగుతున్నారు కాబట్టి దానిపైన మనం అవగాహన పెంచుకోవాలి. సో హిమాచల్ ప్రదేశ్లో ఉన్న బాక్స్ని కింద కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు.
ఇక సర్దార్ సరోవర్ డ్యామ్ వచ్చేసి గుజరాత్. దీంతో పాటు యాడింగ్గా హీరాకుడ్ డ్యామ్ ఎక్కడంటే ఒడిశాలోని మహానది మీద నిర్మించారు అది. ఇక భారతదేశం సంబంధించి పార్క్స్ అడుగుతారు. సో కజిరంగా నేషనల్ పార్క్ ఎక్కడ ఉందంటే అస్సాంలో ఉందండి. సో భారతదేశంలో లాస్ట్ టూ ఇయర్స్ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఏ నేషనల్ పార్కు అత్యధిక ఆదాయం సంపాదించిందంటే అది కాజిరంగా నేషనల్ పార్క్ అస్సాంలో. కాకపోతే ఈ కాజిరంగా నేషనల్ పార్క్ అనేది ప్రతి ఏటా వర్షాల్లో కి వరదలకి ప్రభావితమయ్యి చాలా జీవులు అక్కడ మరణిస్తున్నాయి. ఇక జిమ్ కార్బెట్ పార్క్ అనేది ఎక్కడ ఉందంటే ఉత్తరాఖండ్లో, భారతదేశంలో మొట్టమొదటి జాతీయ పార్క్ అది. ఇక గిర్ నేషనల్ పార్క్ ఎక్కడ ఉందంటే గుజరాత్. అలానే కాన్హా బాంధవ్ పార్క్స్ ఉంది ఎక్కడంటే మధ్యప్రదేశ్. సో వన్యప్రాణుల సంరక్షణ కేంద్రాలు ఎక్కువగా ఉన్న, ముఖ్యంగా పులుల సంరక్షణ కేంద్రాలు ఉన్న ఎక్కువగా ఉన్న కేంద్రాలు ఎక్కడంటే మహారా మధ్యప్రదేశ్ రాష్ట్రంలో అండి. ఇక సుందర్బన్స్ యొక్క పార్క్ ఎక్కడంటే వెస్ట్ బెంగాల్. మరి నదులు వాటి ఉపనదులు కూడా మనకి అడగవచ్చు. సో గంగా నది యొక్క ఉపనది ఏమంటే మనకి అడుగుతారు. సో యమున, గాండక్, గగర్, కోసి. మరి బ్రహ్మపుత్ర నదికి ఉపనదులు ఏంటి సార్ అంటే దిహాంగ్, లోహిత్. గోదావరి నదికి సంబంధించి ఉపనదులు ఏమంటే మంజీరా, ఇంద్రావతి. మరి కృష్ణా నదికి సంబంధించి ఉపనదులు ఏమంటే భీమా, తుంగభద్ర. అలా నర్మదా నదికి ఉపనదులకు సంబంధించి నారు, ధావన్ అనేవి ఉపనదులు. వెరీ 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 ఇంపార్టెంట్ అవి. ఇక మరి ఫేమస్ జలపాతాలు మనకు అడుగుతారు. సో జోగ్ జలపాతం ఎక్కడ ఉందంటే కర్ణాటకలో ఉందండి. దీన్ని శరావతి నది దగ్గర ఉంది. ఇక దూద్ సాగర్ జలపాతం ఎక్కడంటే గోవా. మరి జ భద్రాచలం పాలకొల్లు జలపాతం ఎక్కడ ఉందంటే తెలంగాణ. చిత్రకూట్ జలపాతం ఎక్కడ ఉందంటే ఛత్తీస్గఢ్. దీన్నే మినీ నయాగరా. మినీ నయాగరా భారతదేశంలో ఏ ఒక ప్రాంతం అంటే చిత్రకూట్ జలపాతం ఛత్తీస్గఢ్. అని మరి కోట్ కోట్టల్యం జలపాతం ఎక్కడంటే ఆంధ్రప్రదేశ్ తిరుపతి దగ్గర. అలానే ఏపీలోనే మనకి మారేడుమిల్లిలో చాలా వరకు జలపాతాలు ఉన్నాయి. అవి మీకు తెలిసినవి కామెంట్లో తెలియజేయగలరు. ఇక ఫేమస్ లేక్స్. సో లేక్స్ అంటే సరస సరస్సులు అంటే ఉప్పునీటి సరస్సులు అంటారు. ఉప్పునీటి సరస్సు అంటే బ్రాకిష్ లాగూన్స్ అంటారు. మరి ఓలార్ సరస్సు అనేది జమ్మూ కాశ్మీర్లో ఉంది. ఇది అతిపెద్ద జలసిరి సరస్సు, తాగే నీరు. నెక్స్ట్ వచ్చేసి చిల్కా సరస్సు. ఇది ఆసియాలోని అతిపెద్ద లవణ జలస్సు. ఇందాక చెప్పుకుంటాం కదా, బ్రాకిష్ లాగూన్ అని చెప్పుకుంటాం ఇంగ్లీష్లో. ఇక సంబర్ సంబర్ సరస్సు అనేది ఎక్కడ ఉందంటే రాజస్థాన్, ఉప్పు నీటి ఉత్పత్తికి ప్రసిద్ధి అది. ఇక పులికాట్ ఎక్కడంటే ఆంధ్రప్రదేశ్లో తమిళనాడు మధ్య బార్డర్లో ఉంది. ఇక్కడ ఫ్లెమింగో పక్షులు అనేవి ప్రతి ఏటా ఇక్కడికి వస్తాయి. సో ఆసియాలోని అతిపెద్ద లవణ సరస్సు ఏదంటే చిలకా సరస్సు. మన భారతదేశం రెండవ అతి అతిపెద్ద ఉప్పునీటి లవణ సరస్సు అంటే పులికాట్ సరస్సు, ఏపీ తమిళనాడు రాష్ట్రాల మధ్య ఉంది. లోహతక్ సరస్సు అంటే తేలియాడే సరస్సు అండి. ఇది ఎక్కడుందంటే మణిపూర్లో ఉంది.
సో మణిపూర్ వచ్చింది కాబట్టి మణిపూర్లో ఏ ఆర్టికల్ అనేది పెట్టున్నారో కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు. సో మనం ప్రశ్నలు చదువుకునేటప్పుడు లేకపోతే ఏదైనా చదువుకున్నప్పుడు దాన్ని ఇంటర్ రిలేటింగ్గా చదువుకోవాలి. అలా చదువుకుంటే it will be easy. So భారతదేశాన్ని దాటి ప్రవహించే నదులు మనకి అడుగుతారు. సో భారతదేశం దాటి ప్రవహించే నదులు వచ్చేటప్పటికి గంగా వచ్చేసి భారత్ బంగ్లాదేశ్ మధ్య నడుస్తుంది. బ్రహ్మపుత్ర వచ్చేసి చైనా భారత్ బంగ్లాదేశ్ మూడు దేశాల మధ్య నడుస్తుంది. సట్లెజ్ వచ్చేసి చైనా భారత్ పాకిస్తాన్ మధ్య నడుస్తుంది. ఇది ఇండియన్ జియోగ్రఫీకి సంబంధించిన మ్యాటర్.